మన గ్రహం మీద చాలా మర్మమైన ప్రదేశాలు ఉన్నాయి, కానీ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసే టాప్ టెన్ ఇక్కడ ఉన్నాయి. Fact number one, Bermuda Triangle Atlantic మహాసముద్రంలో ఒక ప్రాణాంతక మండలం. ఇక్కడ ఓడలు మరియు విమానాలు జాడ లేకుండా అదృశ్యమవుతాయి. ఫ్యాక్ట్ నంబర్ టూ, అమెరికాలోని డెత్ వ్యాలీ. ఎడారి నేలపై రాళ్లు వాటంతట అవే కదులుతాయి. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, టాంజానియాలోని నాట్రాన్ సరస్సు. దాని నీరు అధిక ఆల్కలీన్ స్థాయిల కారణంగా జంతువులను రాయిగా మారుస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, అసాలోని యాంటెలోప్ కాన్యన్. సంవత్సరాల తరబడి గాలి మరియు నీటి కోత ద్వారా ఏర్పడిన ప్రకృతి కళాఖండం. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, యెమెన్లోని సోకోట్రా ద్వీపం. భూమిపై మరెక్కడా కనిపించని గ్రహాంతరవాసుల డ్రాగన్ బ్లడ్ చెట్లకు నిలయం. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, అంటార్కిటికాలోని రక్త జలపాతం. ఇనుము ఆక్సీకరణ కారణంగా మంచు నుండి ఎరుపు రంగు నీరు ప్రవహిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, టర్కీలోని పాముక్కలే. ఘనీభవించిన జలపాతంలా కనిపించే ఖనిజాలతో తయారు చేయబడిన తెల్లటి పర్వతం. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, తుర్క్మెనిస్తాన్లోని the door to hell. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి మండుతున్న గ్యాస్ బిలం. ఫ్యాక్ట్ నంబర్ నైన్, బొలీవియాలోని సలార్ డి ఉయుని. వర్షం తర్వాత పరిపూర్ణ అద్దంగా మారే ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పు ఎడారి. ఫ్యాక్ట్ నంబర్ టెన్, వెనిజులాలోని రోరైమా పర్వతం. మరొక గ్రహం నుండి వచ్చిన ప్రపంచంలా అనిపించే ఒక పెద్ద చదునైన శిఖరం. ఈ మర్మమైన ప్రదేశాలు మన గ్రహం నిజంగా ఎంత అద్భుతమైనదో మరియు అన్వేషించబడనిదో రుజువు చేస్తాయి.